శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. కలియుగంలో పురాణ శ్రవణం కంటే మించిన ధర్మము పుణ్యము లేవని వ్యాస భగవానుడు చెప్పాడు. వాల్మీకి నారదుణ్ణి ప్రశ్నించడం వల్ల రామాయణాన్ని, పరీక్షిత్తు శుకుణ్ణి ప్రశ్నించడం వల్ల భాగవతాన్ని పొందాము. అదే స్ఫూర్తితో పురాణము అవగాహన అనే కార్యక్రమం శ్రీ గురుదేవులు నిర్వహిస్తున్నారు. శ్రీమాత అనగా అర్థం ఏమిటి? ఐశ్వర్య యోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. శ్రీ అనగా సేవించుట అని అర్థం. తనను సేవించు వారిని తాను సేవిస్తుంది అమ్మవారు. అందుకే అమ్మవారిని శ్రీమాత అంటారు. శ్రీ అంటే లక్ష్మి, భూమి, సంపద, విజయం, కాంతి, జ్ఞానం, విద్య అనే అర్థాలు ఉన్నాయి. మాత అంటే కన్నతల్లి. అనేక విధములైన సంపదలను ప్రసాదించే తల్లి కాబట్టి అమ్మవారిని శ్రీమాత అంటారు. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. బలం గురోర్ ప్రవర్తతాం.